లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే నారా లోడ్ గారి మీద అచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఎవరిని కూడా మీ స్థాయిని బట్టి మాట్లాడాలి స్థాయి గురించి ఎప్పుడు కూడా ఎదురు వ్యక్తులు విమర్శించే విమర్శించకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇటీవలి కాలంలో దళితులను అడ్డు పెట్టుకొని మాట్లాడడం ఒక ఫ్యాషన్ ఏంటి ఇది చాలా తప్పు ఏదైనా అంటే పేరు పేరు చూసుకోండి మధ్యలో దళితులు చేర్చడం దళితులను చేర్చడం వాళ్ళ ద్వారా పౌండర్లు ఇప్పించడం వాళ్ళని మరికృష్ణులు చేయడం ఇది తగదు ప్రధానంగా ఏంటంటే వైకాపాలో ద్వితీయ సీఎన్ నాయకులు కొంతమంది ఉన్నారు నిన్న మాట్లాడిన వ్యక్తి ఒక నిన్న మాట్లాడిన నాయకులు చెప్తున్నారు ఆయన రోజు చంద్రబాబు ఫోటో పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు ఆరోగ్యం బాగా లేకుంటే ఒక పన్నెండు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సాయనిధికి తోటి వచ్చారు ఇవన్నీ మర్చిపోతున్నారు తెలుగుదేశం పార్టీ ఎవరిని రెచ్చగొట్టడం కానీ రెచ్చుకోవడం కానీ దౌర్జన్యాలు చేయడం కానీ ఎప్పుడు చేయాలి లక్ష్యంలో కూడా చూసి శాంతియుతంగా ఉన్నారు ఆనందౌర్జన్యానికి వచ్చారు ఇదే ధోరణి ఇక్కడ జరుగుతాను దీనికి కాలం ఎవరో పార్టీ చూసుకుంటుంది ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ మా పవన్ గారు నారా లోకేష్ గారు తీసుకు తీసుకోవడం జరిగింది దయచేసి ఈ స్థాయి నుంచి ఎవరినిపశ దిగ దిగదారిపోతుంది మీ స్థాయిని బట్టి మాట్లాడాలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఇక్కడ